karimnagar, Nizamabad, Medak, Adilabad పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ మాత్రం ఉత్కంఠను రేపుతుంది. ఈ నేపథ్యంలో అంటే సోమవారం నుంచి మొదలైన కౌంటింగ్ ప్రక్రియ మాత్రం శరవేగంగా కొనసాగుతుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లు ముగిసేసరికి ఎవరికి కూడా ఆ 1,11,579 ఆ కోట ఎవరికి కూడా రాకపోవడంతో మొత్తానికైతే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు వైపు అధికారులు మాత్రం, ఎలక్షన్ అధికారులు మాత్రం నిర్ణయం తీసుకున్నారు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కూడా కొనసాగుతుంది. అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి 75,675 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థికి 70,565 ఓట్లు వచ్చాయి. అదేవిధంగా బీఎస్పీ అభ్యర్థికి 60,419 ఓట్లు వచ్చాయి. ఇట్లయితే మొత్తానికైతే మొదటి ప్రాధాన్యత ఓట్లు చూసుకున్నట్లయితే టోటల్గా పోలైన ఓట్లు మాత్రం 2,52,029 ఓట్లు పోలయ్యాయి. అందులో ఇన్వాల్డ్ ఓట్లు మాత్రం 28,686 ఓట్లను గుర్తించారు. అయితే కోటా నిర్ధారణ కావాలంటే అంటే ఎవరైతే ఈ మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు క్రమంలో 1,11,672 ఓట్లు ఎవరికైతే వస్తాయో వాళ్ళను విజేతగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో అంటే మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు క్రమంలో మాత్రం ఎవరికి కూడా ఆ 1,11,672 ఓట్లు ఎవరికి కూడా రాలేని నేపథ్యంలో అయితే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు మాత్రం ఈరోజు ప్రారంభమైంది. అంటే ఎలిమినేషన్ ప్రక్రియ మాత్రం స్టార్ట్ చేశారు. అంటే మొదటి ముగ్గురు ఎవరైతే లీడింగ్ స్థానంలో ఉన్నారో చివరి నుంచి వెళ్ళి 56 అభ్యర్థి నుంచి వెళ్ళి మాత్రం ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగిస్తున్నారు. అంటే లాస్ట్లో ఉన్న అభ్యర్థుల నుంచి వెళ్ళి సెకండ్ అంటే రెండో ప్రాధాన్యత ఓట్లను మాత్రం ఆ లెక్కింపు ప్రక్రియ చేపట్టారు. ఈ నేపథ్యంలో రెండో ప్రాధాన్యత ఓట్లలో ఆ చివరి నుంచి అభ్యర్థులను ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగించారు. వారి బ్యాలెట్లలో ఎవరికైతే రెండో ప్రాధాన్యత ఓట్లు వచ్చాయో వారి బాక్సులో వేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చివరి నుంచి అంటే మనం చూసుకోవచ్చు, చివరి నుంచి రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు క్రమంలో మాత్రం ఎలిమినేషన్ ప్రక్రియలో చివరి స్థానంలో అంటే లీస్ట్ పొజిషన్లో ఎవరు ఉంటారో వాళ్ళని మాత్రం ఎలిమినేషన్ చేస్తూ వస్తుంటారు. మొదటి అదేవిధంగా రెండో స్థానం, మూడో స్థానంలో మాత్రం ఇటు బీజేపీకి చెందిన అభ్యర్థి, అదేవిధంగా అటు కాంగ్రెస్కు చెందిన అభ్యర్థి, అదేవిధంగా బీఎస్పీ పార్టీకి చెందిన అభ్యర్థులు మాత్రం మొదటి మూడు స్థానాల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో 53 స్థానాల వరకు కూడా ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టిన తర్వాత కూడా అందులో అంటే ఈ మొదటి రెండో స్థానాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళను మాత్రమే ఆ కోటా నిర్ధారణ అయిందా లేదా అని చూస్తారు. ఒకవేళ అప్పటికి కూడా 1,11,659 ఓట్లు కనుక రాలేదైతే మూడో స్థానంలో ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళ ఓట్లను కూడా ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టి వాళ్ళ ఓట్లను కూడా అటు మొదటి రెండు స్థానాలకు కూడా ఓట్లను పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మరికొద్ది సమయం పట్టే అవకాశం ఉంది. అంటే మనం చూసుకోవచ్చు మొదటిగా అంటే ఈ ఎలక్షన్ స్టార్ట్ అయిన క్రమం నుంచి ఇప్పటి వరకు కూడా అటు బీసీ నినాదం పేరుతో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కూడా ఆ ప్రచారంలో దూకుడు పెంచాడు. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో మాత్రం బీసీ నినాదం చాలా అంటే ఇంతవరకు ఒక పేపర్కు మాత్రమే పరిమితమైంది. కాకపోతే ఈ నేపథ్యంలో ఇప్పుడు మాత్రం ఈ ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో బీసీ వాదం గట్టిగా వినిపిస్తుంది. ఖచ్చితంగా బీఎస్పీ అభ్యర్థి బీఎస్పీ నుంచి వెళ్ళి పోటీ చేసిన ప్రసన్న హరికృష్ణ బీసీ కాబట్టి అతను ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో విజయం సాధిస్తాడని కూడా ధీమా వ్యక్తం చేశాడు. కాకపోతే ఈ నేపథ్యంలో అతనికి ఈ ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో మాత్రం అతను మూడో స్థానానికి పడిపోయాడు. ఎలిమినేషన్ ప్రక్రియలో మాత్రం ఒకవేళ బీఎస్పీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు కనుక సాధిస్తే అతను మాత్రం రెండవ స్థానానికి పోతాడు. ఇప్పటికైతే 20 రౌండ్లు 20 మందిని ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగించడానికి కూడా మనకు సమాచారం అందుతుంది. మరికొన్ని గంటల్లో ఇంకొంతమందిని కూడా ఎలిమినేషన్ ప్రక్రియ చేపంచి ఆ ఓట్లు ఎన్ని వచ్చాయని కూడా అధికారికంగా ప్రకటన విడుదల చేస్తున్నారని కూడా అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తానికైతే ఒకవేళ ఈ ఎలిమినేషన్ ప్రక్రియలో కనుక బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కనుక ఎక్కువ ఓట్లు వస్తే మాత్రం అతను రెండవ స్థానానికి పోతాడు. మరికొద్ది గంటల్లో అంటే ఈరోజు రాత్రి వరకు కూడా రేపు పొద్దున వరకు కూడా ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. ఆ బీసీ నినాదం పనిచేస్తుందా లేకపోతే అంజిరెడ్డి ఇట్లానే రెండో ప్రాధాన్యత ఓట్ల కూడా లీడింగ్ సాధించి అతను కోటా నింపుకునే అవకాశం ఉంటుందని కూడా అధికారులు మాత్రం మరికొన్ని గంటల్లో వివరాలు వెల్లడిస్తారని కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.